ఉమ్మడి రాష్ట్రంతో పోల్చితే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కృష్ణానది నీళ్ళ దోపిడీ జరిగిందని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆరోపించారు. వైఎస్ జగన్ సీఎం అయిన తర్వాత రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరుతో ఎనభై వేల క్యూసెక్కుల నీళ్లు కేసీఆర్ హయాంలోనే తరలించారని అన్నారు. కృష్ణా నీళ్ల విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని విమర్శించారు. మన రాష్ట్ర హక్కులను కాపాడే చిత్తశుద్ధి కేసీఆర్కే లేదని కవిత వ్యాఖ్యానించారు.
వాళ్ళు వరుసపెట్టి ఎనభై వేల క్యూసెక్కులు తీసుకుపోవడానికి, అంటే డబుల్ జల దోపిడీ రాష్ట్రం వచ్చిన తర్వాత తీసుకుపోవడానికి ప్రయత్నం చేసిండ్రు. దానికి సంబంధించి కాలువలు లైనింగ్ చేస్తున్నారు, కాలువలు పెంచుకుంటున్నారు. At the same time Rayalaseema lift irrigation scheme అని చెప్పి కట్టుకుంటే త్రీ టీఎంసీ రోజు తోడుకోవడానికి కేవలం మా తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి ఈ జిల్లాకు సంబంధించిన రైతులు కేసేసిర్రు తప్పితే బీఆర్ఎస్ పార్టీ కేసేయలేదు, తెలంగాణ గవర్నమెంట్ కేసేయలేదు అన్నాడు. కేవలం బీఆర్ఎస్ పార్టీ మా బి జాగృతికి సంబంధించినటువంటి రైతన్నలు వేస్తే ఎన్జిటిలో అది ఆగింది. ఆ project Rayalaseema lift irrigation stay వచ్చింది.